Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం తీసుకునే ఆహారం పట్ల చాలా శ్రద్ధ పెట్టాల్సిందే. ఎందుకంటే మనం తీసుకునే ఆహారం మన ఆరోగ్యం మీద కీలకమైన పాత్రను పోషిస్తుంది. కాబట్టి మనం తీసుకునే ఆహారం మంచి పోషకాలు ఉండేలా చూసుకోవాలి. ఈ మధ్యకాలంలో జంక్ ఫుడ్స్ ఎక్కువ తినటం, వ్యాయామం చేయకపోవటం, ఎక్కువసేపు కూర్చుని ఉండటం వంటి అనేక రకాల కారణాలతో ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు చెప్పే ఈ మూడు రకాల seeds రెగ్యులర్గా తీసుకుంటే మంచి ప్రయోజనం కలుగుతుంది. గుమ్మడి గింజలు, sunflower seeds, పుచ్చగింజలు ఇవి ఒకప్పుడు చాలా అరుదుగా లభించిన ఇప్పుడు చాలా విరివిగా లభ్యమవుతున్నాయి. కాబట్టి ఈ మూడు గింజలను రెగ్యులర్గా తీసుకుంటే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. డయాబెటీస్, అధిక బరువు, అలాగే జుట్టుకు సంబంధించిన సమస్యలు, చర్మ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ముందుగా మనం గుమ్మడి గింజల గురించి తెలుసుకుందాం. మన పెద్దవాళ్ళు గుమ్మడికాయతో రకరకాల వంటలను తయారు చేసి లోపల గింజలను పాడేసేవారు. కానీ ఆ గింజలలో ఎన్నో పోషకాలు ఉంటాయి. ఆ గింజలను ఎండబెట్టి పై తొక్క తీసి తింటే ఎన్నో పోషకాలు మన శరీరానికి అందుతాయి. ఒకప్పుడు ఇవి అలా గుమ్మడికాయని కూర చేసుకున్నప్పుడు మాత్రమే తినేవారు. కానీ ఇప్పుడు చాలా విరివిగా మనకు ఆన్లైన్ స్టోర్స్లోనూ, డ్రై ఫ్రూట్ షాపుల్లోనూ, సూపర్ మార్కెట్లోనూ లభ్యమవుతున్నాయి. కాబట్టి ప్రతిరోజు ఒక స్పూన్ ఈ గింజలను తింటే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. ఈ గింజలలో fibre, vitamin A, B, C, E, iron, calcium, zinc, folate, fatty acids, phosphorus, potassium, zinc, amino acids, phenolic సమ్మేళనాలు సమృద్ధిగా ఉంటాయి. అంతేకాకుండా antioxidant, anti inflammatory, anti microbial, anti arthritic, anti diabetic లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ప్రతిరోజు ఒక స్పూన్ గింజలను తీసుకుంటే మంచి ప్రయోజనం కలుగుతుంది. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన అధిక బరువు సమస్యతో బాధపడుతున్న వారు, అలాగే అధిక బరువు సమస్యను తగ్గించుకునే ప్రయత్నంలో ఉన్న వారికి ఈ గింజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. తినాలనే కోరికను తగ్గిస్తాయి. అలాగే కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండటం వలన తొందరగా ఆకలి వేయదు, ఎక్కువ మొత్తంలో ఆహారం తీసుకోరు, దాంతో బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. దీనిలో ఉండే జింక్ రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇక మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన రక్తపోటు నియంత్రణలో ఉండే గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ రాకుండా ఉంటాయి. అలాగే రక్తం పీహెచ్ను క్రమబద్ధీకరణ చేసి ఒత్తిడిని తగ్గించడం ద్వారా రక్తపోటు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. కండరాల ఆరోగ్యాన్ని కాపాడుతాయి. దీనిలో ఉండే బి ఫిఫ్టీన్ జీవకణంలో జరిగే సెల్ఫ్ రెస్పిరేషన్ సక్రమంగా జరిగేలా చేసి కండరాలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులోనే డయాబెటీస్ అనేది వచ్చేస్తుంది. డయాబెటీస్ వచ్చినప్పుడు డాక్టర్ సూచించిన ప్రకారం మందులను తీసుకుంటూ ఇప్పుడు చెప్పే ఇటువంటి గింజలను తీసుకుంటే రక్త డయాబెటీస్ అనేది నియంత్రణలో ఉంటుంది. డయాబెటీస్తో పాటు రక్తపోటు కూడా నియంత్రణలో ఉంటుంది. డయాబెటీస్ ఉన్నప్పుడు, రక్తపోటు ఉన్నప్పుడు ఈ రెండు కలిసి ఉన్నప్పుడు ఈ గింజలు అద్భుతంగా పనిచేస్తాయి. దీనిలో యాంటీ డయాబెటిక్ లక్షణాలు ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతాయి. అలాగే దీనిలో ఉండే కొన్ని సమ్మేళనాలు రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తాయి. ఇక దీనిలో iron, calcium, copper, vitamin A, B, C, selenium, magnesium వంటివి సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్ళు ఆరోగ్యంగా ఉండేలా చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. గుమ్మడి గింజల్లో ఉన్న పోషకాలు జుట్టు పెరుగుదలకు చాలా బాగా సహాయపడతాయి. ఒక స్పూన్ గింజలను ప్రతిరోజు తీసుకోవాలి. నేరుగా తీసుకుంటే వాటిలో ఉన్న పోషకాలు అరవై శాతం మాత్రమే మన శరీరానికి అందుతాయి. అలా కాకుండా ఒక గంట లేదంటే రెండు మూడు గంటలు నానబెట్టి తీసుకుంటే వాటిలో ఉన్న పోషకాలు వంద శాతం మన శరీరానికి అందుతాయి. కాబట్టి వీలుని బట్టి మీకు ఎలా వీలైతే అలా తీసుకోండి. ఈ గుమ్మడి గింజలు చాలా విరివిగా లభ్యమవుతున్నాయి కాబట్టి చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ ఈ గింజలను తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత sunflower seeds, ఇవి కూడా ప్రస్తుతం మనకు చాలా విరివిగానే లభ్యమవుతున్నాయి. వీటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తాయి. అనేక రకాల వ్యాధులకు చెక్ పెడతాయి. దీనిలో ప్రోటీన్, విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ వంటివి చాలా సమృద్ధిగా ఉంటాయి. దీనిలో మంచి కొవ్వు ఎక్కువగా ఉంటుంది. అలాగే విటమిన్ ఈ, ఫోలేట్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన గుండెకు రక్షణను అందిస్తాయి. విటమిన్ ఈ శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి గుండె వ్యాధులను నియంత్రిస్తుంది. అలాగే దీనిలో ఉండే ఫైబర్ రక్తనాళాల మధ్య ఉన్న చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక పొటాషియం, మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన రక్తపోటు నియంత్రణలో ఉండి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. అంతేకాకుండా దీనిలో విటమిన్ ఈ సమృద్ధిగా ఉండటం వలన చర్మానికి చాలా బాగా సహాయపడుతుంది. సహజ సిద్ధంగా మెరుపును అందించడమే కాకుండా చర్మానికి హానికరమైన యూవీ కిరణాల నుంచి రక్షణ కల్పిస్తుంది. చర్మ కణాలను ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. అలాగే దీనిలో అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన మన శరీరంలో సెరటోనిన్ అనే హార్మోన్ను బాగా ఉత్పత్తి చేయటంలో సహాయపడి మానసిక ఆందోళన తగ్గి మూడ్ మెరుగుపడేలా చేస్తుంది. నిరాశ, ఆందోళన ఉన్నప్పుడు ఒక స్పూన్ ఈ గింజలను తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఇక దీనిలో ఉండే పోషకాలు ఎముకల ఆరోగ్యానికి, నాడీ వ్యవస్థ మెరుగుదలకు చాలా బాగా సహాయపడతాయి. ఇక బరువు తగ్గే ప్రయత్నంలో ఉన్న వారికి ఈ గింజలలో ఉండే ఫైబర్ చాలా బాగా సహాయపడుతుంది. బరువు తగ్గడానికి ఈ గింజలు అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేస్తుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో ఫ్రీ రాడికల్స్ వల్ల జరిగే కణ నష్టాన్ని నిరోధిస్తాయి. ఇక ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో ఈ గింజలను నానబెట్టి తినవచ్చు, లేదంటే నేరుగా తినవచ్చు. ఈ గింజలను ఎలా తీసుకున్నా ఈ గింజల్లో ఉన్న పోషకాలు మన శరీరానికి అందుతాయి. వీటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి అందాలంటే వీటిని వేగించి కాస్త ఉప్పు కారం చల్లుకొని తినవచ్చు, లేదంటే అన్నంలో కలుపుకునే పొడిగా తయారు చేసుకుని కూడా తినవచ్చు. ఏదో రూపంలో ఈ గింజలను తీసుకుంటే ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. ఈ పొద్దుతిరుగుడు గింజలు మనకు సులభంగానే అందుబాటులో ఉంటున్నాయి. అలాగే అందరికీ అందుబాటు ధరల్లో ఉంటున్నాయి. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ఈ గింజలను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. కొన్ని రకాల ఆహారాలను తీసుకుంటే మన ఆరోగ్యం మీద మంచి ప్రభావాన్ని చూపి ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. కీళ్ళ నొప్పులు ఉన్నవారికి కూడా నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలిగిస్తుంది. డయాబెటీస్ ఉన్నప్పుడు ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు అన్నింటికీ చెక్ పెట్టడానికి ఈ sunflower seeds చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు sunflower seeds ని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ ఈ గింజలను తీసుకోవచ్చు. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎన్నో రకాల సమస్యలు చెక్ పెట్టడానికి ఈ గింజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. జుట్టు సమస్యలను తగ్గించడమే కాకుండా అధిక బరువు, డయాబెటీస్ వాటికి చెక్ పెడుతుంది. ఇక మూడో సీడ్ పుచ్చగింజలు. ఇవి కూడా మనకు చాలా విరివిగానే లభ్యమవుతున్నాయి. కాబట్టి ఈ గింజలను కూడా ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక దీనిలో పోషక విలువలు చాలా ఎక్కువగానే ఉంటాయి. ప్రోటీన్స్, విటమిన్స్తో పాటు magnesium, iron, potassium, copper, zinc, manganese, omega three, omega six fatty acid సమృద్ధిగా ఉంటాయి. ఇవన్నీ మన శరీరానికి ఎంతగానో మేలు చేస్తాయి. ఈ గింజలలో కాపర్, మాంగనీస్, పొటాషియం వంటివి సమృద్ధిగా ఉండటం వలన, అలాగే సూక్ష్మ పోషకాలు ఉండటం వలన ఎముకలను దృఢంగా ఉంచడానికి సహాయపడతాయి. ఎముకలు ఆరోగ్యంగా ఉండటమే కాకుండా ఎముకల సాంద్రతను మెరుగుపరుస్తుంది. కీళ్ళ నొప్పులు ఉన్నవారు ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో ఈ గింజలను తీసుకుంటే నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే కండరాలను బలంగా, దృఢంగా ఉండేలా చేస్తుంది.
దీనిలో folate, iron, zinc, copper, magnesium, potassium వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. అలాగే amino acids, proteins, vitamin B complex కూడా సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో జీవక్రియ రేటు బాగా జరిగేలా చేస్తుంది. అంతేకాకుండా శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది, సీజనల్గా వచ్చే సమస్యలను తగ్గిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఈ గింజలు ఒక వరం అని చెప్పవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచుతాయి. ఈ గింజలలో vitamin A, C, B six సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచడమే కాకుండా రక్తంలో చక్కెర స్థాయిల హెచ్చు తగ్గులు లేకుండా చేయటంలో చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా రక్తంలో షుగర్ లెవెల్స్ను ఎఫెక్ట్ చేసే కార్బోహైడ్రేట్స్ను క్రమబద్ధీకరణ చేయటంలో ఈ గింజలలో ఉండే మెగ్నీషియం కీలకమైన పాత్రను పోషిస్తుంది. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు తప్పనిసరిగా ఈ గింజలను ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. అంతేకాకుండా ఈ గింజలలో mono unsaturated, poly unsaturated fatty acid సమృద్ధిగా ఉండటం వలన గుండెపోటు, గుండె సమస్యల నుంచి మంచి రక్షణ కలుగుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన గుండె పనితీరు బాగుండేలా చేస్తుంది. అంతేకాకుండా విటమిన్ బి, ఐరన్ వంటివి సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేయటమే కాకుండా మెదడు పనితీరు బాగుండేలా చేస్తుంది. జ్ఞాపకశక్తి పెంచడంలో ఈ గింజల్లో ఉండే ఫోలిక్ యాసిడ్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. విటమిన్ బి సమృద్ధిగా ఉండటం వలన మెదడు, నాడీ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. మూడ్ స్వింగ్స్ లేకుండా చేస్తుంది. ఈ పుచ్చగింజలను పొడిగా తయారు చేసుకుని ఫ్రూట్ సలాడ్స్, సూప్స్, స్మూతీలలో కలుపుకొని తినవచ్చు. లేదంటే నానబెట్టుకుని అలా నేరుగా తినేయవచ్చు. మనం ఏ రూపంలో ఎలా తీసుకున్నా ఈ గింజల్లో ఉన్న పోషకాలు మన శరీరానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇప్పుడు చెప్పిన ఈ మూడు గింజలు అధిక బరువు, డయాబెటీస్, గుండెకు సంబంధించిన సమస్యలను చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేసి గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తాయి. ఈ మూడు గింజలను మనం విడివిడిగా కాకుండా మూడు గింజలు కలిపేసి ఒక డబ్బాలో పోసుకుని ప్రతిరోజు రెండు స్పూన్లను తీసుకుంటే సరిపోతుంది. జుట్టు సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అలాగే అధిక బరువు, డయాబెటీస్, రక్తపోటు, గుండెకు సంబంధించిన సమస్యలు, ఇలా మెదడుకు సంబంధించిన సమస్యలు, కీళ్ళ నొప్పులు, ఇలా ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టేయచ్చు. మూడు గింజలు ఎన్నో అద్భుతాలను సృష్టిస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ గింజలను తినడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.